మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఉమ్మడి కీసర మండలంలోని కీసర మండల కేంద్రం నాగారం మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి గెలుపు కోసం రోడ్ షో, కార్నర్ మీటింగ్లు నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ రోడ్ షో, కార్నర్ మీటింగ్లలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికారి ప్రతినిధి సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
మీరు అందరు ఓటేస్తారా అమ్మా? అందరు ఓటేస్తారా? మీకు ఇల్లు కావాలన్నా, రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలన్నా, ఐదు వందల రూపాయలకే సిలిండర్ రావాలన్నా, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రావాలన్నా, మీకు రేషన్ కార్డు రావాలన్నా ఎవరు ఓటేయాలి? గవర్నమెంట్ ఎవరున్నారు ఇవాళ? మన ముఖ్యమంత్రి ఎవరు? ఎవరు? రేవంత్ అన్న ముఖ్యమంత్రి. గాడిదకి గడ్డేసి ఆవు పాలు పెడితే రావు. బీజేపీకో బీజేపీకో బీఆర్ఎస్కో ఓటేసి సంక్షేమ కార్యక్రమాలు రావాలంటే రావు. కాబట్టి ఒక మహిళకు అవకాశం వచ్చింది. ఆ మహిళకు అందరూ కూడా, మహిళలందరూ కూడా మీ అందరూ అండదండగా ఉండి ఓట్లేయాలని గెలిపిస్తా ఉన్నా, గెలిపించాలని కోరుకుంటూ. ఏం గుర్తు మనది? ఏం గుర్తు? చేయలేపారు అందరు. ఏం గుర్తు? చేతి కొడేస్తురా? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్. మేడం.